Tamil hero Vishal మన తెలుగు ప్రేక్షకులకి కూడా బాగా సుపరిచితమున్న నటుడు. పందెం కోడి డబ్బింగ్ మూవీతో తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు విశాల్. ప్రస్తుతం తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో రాణిస్తున్నారు. అయితే విశాల్ చుట్టూ ఎప్పుడూ ఏదో ఒక కాంట్రవర్సీలు ఉంటూనే ఉంటాయి. ఆయనకి గతంలో ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. అర్జున్ రెడ్డి సినిమాలో నటించిన అనీషా రెడ్డిని ప్రేమించి పెద్దల అంగీకారంతో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. కానీ ఎంగేజ్మెంట్ తర్వాత కొన్ని రోజులకే ఈ జంట విడిపోయినట్లు సమాచారం. అనీషాతో బ్రేకప్ తర్వాత పెళ్లి మాట ఎత్తలేదు. అనీషా కంటే ముందు వరలక్ష్మి శరత్ కుమార్ని కూడా ప్రేమించారు విశాల్. అయితే రీసెంట్గా విశాల్కి సంబంధించి ఒక వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం న్యూయార్క్ వెళ్లిన విశాల్ అక్కడ ఒక అమ్మాయితో రోడ్ మీద నడుస్తూ ఫ్యాన్స్కి కనిపించారు. ఫ్యాన్స్ ఏ విశాల్ అనగానే హుడీతో ఫేస్ దాచుకొని అమ్మాయితో సహా పరిగెత్తాడు విశాల్. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. ఆ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ పెడుతుండడంతో విశాల్ సోషల్ మీడియా వేదికగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సారీ అందరికీ, రీసెంట్ వీడియో మీద అసలైన నిజం బయటపెట్టే సమయం వచ్చిందనుకుంటున్నాను. ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా నా స్ట్రెస్ రిలీవ్ చేసుకోవడానికి న్యూయార్క్కి వెళ్ళాను. అక్కడ నేను రెగ్యులర్గా ఉండే నా కజిన్స్తో ఉన్నాను. అది సగం నిజం. మరొక నిజం ఏంటంటే క్రిస్మస్ రోజున నా కజిన్స్ అందరూ ప్రాంక్ చేయాలనుకున్నారు. మీరు చూసిన వీడియో డైరెక్ట్ చేసింది, ఎగ్జిక్యూట్ చేసింది నా కజిన్సే. నాలో ఉన్న చిన్నపిల్లాడు అది చేయాలని డిసైడ్ అయ్యాడు, అందుకే చేశాను. జరుగుతున్న స్పెక్యులేషన్స్ అన్నిటికీ నేను ఒక ఎండ్ ఇవ్వాలనుకుంటున్నాను. కొంతమంది టార్గెట్ చేసినప్పటికీ నేనేం ఫీల్ అవ్వట్లేదు. లవ్ you all అంటూ పోస్ట్ చేశారు విశాల్. విశాల్ ఇలా చెప్పినప్పటికీ కొంతమంది అయితే ప్రాంక్ అని నమ్మడం లేదు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.